మళ్ళీ ఆయన వస్తే పరిస్థితి ఎలా ఉంటుంది అంటారు ఇంకోసారి?
అయ్య బాబాయ్, రాష్ట్రంలో అందరూ కూడా వేరే రాష్ట్రాలకు వెళ్ళిపోవాల్సిందే, ఇంకెక్కడ ఎవరు బతకడానికి లేదు సార్. అస్సలు బతక అనకూడదు. నిరుద్యోగాలు ఎక్కువైపోయండి, ఆదాయం లేదండి, అప్పులు బాధండి. ఈ అప్పులు ఎవరు తీరుతారు చెప్పండి? ప్రజల మీదే కదా. ఎన్ని సంవత్సరాలు తీర్చాలండి ఈ అప్పులు? అందు గురించి ప్రజలు అక్కలు కూడా ప్రతి వాళ్ళు కూడా
కొంతమంది లేడీస్ ఇప్పటికీ పెన్షన్లు ఇస్తున్నారు, మాకు అన్నం పెడుతున్నాడు అంటున్నారు.
లేదు సార్.
అలాంటి వాళ్ళకి ఏం చెప్తారు?
ఆయన రెండు వేలు ఇచ్చారండి చంద్రబాబు. ఈయన ఏమన్నాడండి, నెగ్గిన వెంటనే మూడు వేలు అన్నాడు, అయినా మూడు వేలు అన్నాడు. ఐదు సంవత్సరాలకి వెయ్యి పెంచాడండి. ఎవరు నమ్ముతారండి? కరెంటు బిల్లు కట్టడానికి ఆడిచ్చింది ఒక వెయ్యే పెంచాడు, కానీ పన్నెండు వేలు కరెంటు బిల్లు కడుతున్నాడు పేదవాడు.
అంటే సంక్షేమ పథకాలు పెడితే మీలాంటి లేడీస్కి ఇస్తున్నారు కానీ కుటుంబంలో పిల్లలకి ఉద్యోగాలు కానీ అవి కానీ రావట్లేదు.
ఆడిచ్చింది అస్సలండి. ఆటోలు నడుపుకుంటున్నారండి బీటెక్ చేసిన వాళ్ళు కూడా, డిగ్రీలు చేసిన వాళ్ళు కూడా. ఇవాళ ఆటో నడుపుకున్నా కూడా ఆడికి పదివేలు ఇస్తున్నాడు, సంవత్సరానికి ఒక యాభై వేలు అరవై వేలు కేసులు పెడుతున్నాడు వాళ్ళ మీద. వాళ్ళకు కూడా ఏమీ సంతోషం లేదండి. వాళ్ళ భార్య బిడ్డలు కూడా ఆనందంతో ఒక్కరు లేరండి. పదిహేను వేలు అన్నది ఆడపిల్లలకి ముందు పదిహేను అన్నాడు, తర్వాత పద్నాలుగు అన్నాడు, తర్వాత పదమూడు అన్నాడు. అందరూ ఎంత కోత పెట్టాడండి, ఎంతమందికి ఇచ్చాడండి, ప్రజలు ఎంత మోసం చేస్తాడండి. ఇవాళ ఎవరైనా పద అనకూడదు యాభై గజాలు కొనుక్కోవాలంటే భూ రేటు కంట రిజిస్ట్రేషన్ రేటు అంత పెంచాడండి. ఏమండి ఇన్ని వేల కోట్లు ఎవరు అప్పు చేయమన్నారండి? ఇన్ని లక్షల కోట్లు ఎవరు అప్పు చేయమన్నారండి? ఆదాయం పెంచాడా? బిడ్డలకు ఉద్యోగాలు ఇచ్చాడా? ఒక టీచర్ ఏ పోస్టింగ్ అయినా ఒక పోస్ట్ తీసాడండి ప్రజలకి? ఇంతమంది నిరుద్యోగ నిరుద్యోగులు ఉన్నారు. నేను మా అనకూడదు, రెంట్లు పెరిగిపోయండి. ఎందుకు పెరిగిపోయండి? వాటి మీద ఎక్కువ వేసాడు కాబట్టి, ట్యాక్స్లు వేసాడు కాబట్టి రెంట్లు పెరిగిపోయండి. అనకూడదు, ఎప్పుడు బయటికి రాని ఆడవాళ్ళు కూడా నాలుగు ఇల్లు పాస్ పని చేసుకొని ఇంటద్దులు కట్టుకున్న ఆడవాళ్ళు బోడు మంది ఉన్నారండి. అటువంటి పరిస్థితిలోకి వచ్చారండి. నిజంగా అనకూడదు, మహానుభావుడు ఆ దేవుడు చల్లగా చూసి చంద్రబాబు వస్తేనే రాష్ట్రం నిలబడదండి. మొన్న తప్పు చేశారు, ఆడే కిరికిరిలు చేశారులేండి, ముగ్గురు కలిపి కిరికిరిలు చేశారు, ఒకటి నాశనం అయిపోయాడు, ఇంకా ఇద్దరు నాశనం అయిపోతారు.
ఇంకోసారి ఆ తప్పు చేస్తే ఏం పరిస్థితి ఏంటి?
ఇంకోసారి తప్పు చేస్తే చెప్పాను కదా సార్, ఇంకెవ్వరూ ఆంధ్రప్రదేశ్లో ఒక్కరు ఉండరండి.
ఎలా ఉంది ఇక్కడ తూర్పుగోదావరి జిల్లా టీడీపీకి జనసేనకి?
తూర్పు ఈరోజు తూర్పుగోదావరి జిల్లాలో ఉన్నటువంటి నియోజకవర్గాలన్నింటిలో కూడా తెలుగుదేశం పార్టీ జనసేన కలిసిన తర్వాత చాలా స్పీడ్ మీద ఉంది. ప్రజలు కూడా ఇసుక ఇసుక చెంది ఉన్నారు. ఓటు వేయడానికి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన్ని కోరుకుంటూ ఉన్నారు. ఈవేళ ఏ రోజు ఎన్నికలు వచ్చినా తెలుగుదేశం పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా జెండా ఎగరేయటం ఖాయం, అధికారంలోకి రావడం ఖాయం. మరి ఈరోజు మరి ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారో ఈయన చేసినటువంటి పనులు ఎవరికి చేశారు, ఏం చేశారు? మేము మాట్లాడితే నేను బటన్ నొక్కాను, బటన్ నొక్కాను, బటన్ నొక్కితే జనాలకు డబ్బులు వెళ్ళిపోయాయి, సంక్షేమాన్ని అందించానని చెప్పుకుంటా ఉన్నారు. సంక్షేమం అంటే ఇదేనా?
కనీసం రహదారులు ఏ రోజన్నా ఈ ఐదు సంవత్సరాల్లో రహదారులు ఏమన్నా నిర్మించారా? కనీసం ఈ ఐదు సంవత్సరాలు బట్టి ఈ నాలుగున్నర సంవత్సరాలు అవుతుంది. ఈ నాలుగున్నర సంవత్సరాల్లో విద్యార్థులు ఎంతమంది బయటకు వచ్చారు, ఎన్ని లక్షల్లో ఉన్నారు, ఎంతమందికి ఫీజు రీఎంబర్స్మెంట్ ఏర్పాటు చేశాం, ఎంతమందికి ఫీజు రీఎంబర్స్మెంట్ వెళ్ళింది, కనీసం చంద్రబాబు నాయుడు గారి టైంలో చదువుకున్నటువంటి ఆ పిల్లలకి ఏమన్నా రీ రీఎంబర్స్మెంట్ ఇచ్చామా లేదా ఆలోచించాలి కదా. వాళ్ళు వేరు, వీళ్ళు వేరు, నా హయాంలో చదివిన వాళ్ళకే నేను ఇస్తాను, అంతమందికి ఇచ్చారా మీరు ఏమన్నాని? ఇంకేం చేయగలిగారు మీరు? పిల్లలకే చేయలేదు, వాళ్ళ భవిష్యత్తు మొత్తం నాశనం అయిపోయింది. ఏ ఏదన్నా పరిశ్రమలు వస్తే పరిశ్రమలు అన్నిటిని మీ స్వార్థ ప్రయోజనాల కోసం వాడుకో వాడుకోవడానికి ట్రై చేస్తే ఎక్కడికక్కడ అన్నీ కూడా పారిపోయారు, పరిశ్రమలు ఏమీ లేవు. చంద్రబాబు నాయుడు గారి టైంలో వచ్చినటువంటి పరిశ్రమలు లేవు, అవి కూడా తరిమేశారు మీ స్వార్థం కోసం. మరి ఎక్కడ ఏం చేశానని చెప్పేసి ఎవరు మీకు ఓట్లేసి గెలిపిస్తారని చెప్పేసి why not seven one seventy five అని అడుగుతున్నారు. మాకైతే అర్థం కావట్లేదు.
సిద్ధం సిద్ధం అని కూడా ఫ్లెక్సీలు కనిపిస్తున్నాయి.
సిద్ధం సిద్ధం అంటే ఆయన ఒక రకంగా ఏమనుకుంటున్నారంటే సిద్ధం why not one seventy five అని కాదు, వన్ సెవెంటీ ఫైవ్లో కూడా ఆయన సీటు పులివెందుల్లో ఉన్నటువంటి ఆయన సీటుతో పాటు ఖాళీ అయిపోతూ ఉన్నాయి రేపు ఎలక్షన్లో. ఆయన మొత్తం ఖాళీ చేసి పెట్టి బేడా చదురుకుని ఇంటికి వెళ్ళిపోవడానికి సిద్ధంగా ఉండాలి, అదే సిద్ధం అంటున్నాడు ఆయన.
ఇంటికి పోతాక సిద్ధం, ఇంటికి పోతాక సిద్ధం అండి. అదండి
ఆయన నేను దానికైనా సిద్ధం, దీనికైనా సిద్ధం, అదే
అంటే ఇంటికి వెళ్ళడానికి సిద్ధం సిద్ధం
సిద్ధం, ఇంటికి పోతాక సిద్ధం అంటున్నాడండి.
మీరు పంపిస్తున్నారా మరి?
బ్రహ్మాండంగా అండి. ఇగో చూడండి, ప్రజల సూటి ఓటు గ్యారంటీ, ఇంకా అందులో తిరగలేదండి. ఈ నాయకులు లేకపోతే ఇంకా రాష్ట్రం అంతాకారం అయిపోయి ఇంకా ఏమీ ఉండదండి, తింటా కూడు కూడా ఉండదు. ఇలా మళ్ళీ ఎక్కి మళ్ళీ మామూలు బాధ బా బాధల్లో పెడదామని ఆయన చూస్తున్నాడండి. మళ్ళీ బాధలు పెడతాడు, నగ్గాడు ఓసారి నగ్గాడండి, ఇప్పుడు బాధలు పెట్టిస్తున్నాడు. మళ్ళీ ఐదు సంవత్సరాలు మగ్గి నగ్గితే ఇంకా బాధలు, ఇంకా నరకాసురుడి ప్రపంచం అయిపోతుందండి.
రౌడీజం
రా రౌడీజం, నరకాసురుడు అండి, రౌడీజం, గోండాయిజం, దుర్మార్గం,
రౌడీజం
అంత కనిపిస్తుంది అంటారా రౌడీయిజం చేసినట్టు?
బోలుగా బోలు కాదు కాదండి,
మామూలుగా ఉందా రౌడీజం? పరిపాలన మాట పక్కన పెట్టండి, పోలే పరిపాలన మాట పక్కన పెట్టండి, రౌడీజానికి చచ్చిపోతున్నారు కదండి జనం.
రౌడీజం ఎక్కువ కాదండి.
ప్రతివాడు పని చేసుకునేవాడు, కష్టపడేవాడు చచ్చిపోతున్నాడు, లేబర్ చచ్చిపోతున్నారు.
ఓ మీటింగ్ కాడ ఓ మీటింగ్ కాడికి వస్తాడు భయం,
ఇంకేటండి ఆయన గురించి మాట్లాడతాక చచ్చిపోతుంటే
అన్నిటికీ భయపడుతున్నాయి.
పథకాలు ఇస్తున్నాము, పథకాల వల్ల నాకు ఓట్లు వేస్తారని భ్రమలో
ఏం పథకాలండి, ఏం పథకాలు ఇచ్చారు
ఎంతమందికి పథకాలకు వెళ్తున్నాయండి? ఎవరికి నమ్మకం అండి? ఒక సంవత్సరం వెళ్ళిన వాళ్ళకి ఒక సంవత్సరం లేదు, ఒక సంవత్సరం వెళ్ళిన వాళ్ళకి ఒక సంవత్సరం రాలేదు. ఇంకేం చెప్తామండి దానికి? ఎవరినైనా అడిగితే ఎవరిని అడిగితే సమాధానం ఎవరు చెప్తున్నారండి? ఎవరు చెప్పరు.
అండి? ప్రతి కులస్తులు బాధపడుతున్నారు, ఏ తాపీ మేస్త్రులు బాధపడుతున్నారు, గీత కార్మికులు బాధపడుతున్నారు, వడ్రింగులు మొత్తం అందరూ కరెంటు బిల్లులు ఇష్టానుసారంగా పెంచేసి నేను పథకాలు ఇచ్చాను. పథ ఏమి ఇచ్చాడండి? రెండేసేలు మూడేసేలు నాలుగేసేలు కరెంటు బిల్లు వస్తుంది ఒక్కొక్కరికి. పదకొండు వందల రూపాయలు గ్యాస్ స్తంభం అమ్ముతున్నాడు. ఏం పథకాలు ఇచ్చి ఏం మమ్మల్ని సిద్ధానికి సిద్ధం, రెడీ, ఇంటికే పంపుతా కదా సిద్ధం.
సార్ అయితే రెడీగా ఉన్నారా మరి చంద్రబాబు గారు?